Welcome to new site. ఇంటర్ ఫలితాలలో అనంతపురం నగరంలో గ్లోబల్ గర్ల్స్ జూనియర్ కాలేజ్ లో అద్భుతమైన ఫలితాలను సాధించింది ఫస్ట్ ఇయర్ లో రాష్ట్ర స్థాయి మూడో ర్యాంకును సెకండ్ ఇయర్ రాష్ట్ర స్థాయి రెండో ర్యాంకును సాధించినట్లు గ్లోబల్ యాజమాన్యం ప్రకటించింది ఫస్ట్ ఇయర్లో ప్రతి ఇద్దరిలో ఒకరు నాలుగు వందల పైగా మార్కులు సాధించినట్లు సెకండ్ ఇయర్లో ప్రతి ఇద్దరిలో ఒకరు తొమ్మిది వందలకు పైగా మార్కులు సాధించినట్లు గ్లోబల్ యాజమాన్యం వెల్లడించింది రాష్ట్ర స్థాయిలో గ్లోబల్ గర్ల్స్ జూనియర్ కాలేజ్ విద్యార్థులు అసమానమైన ప్రతిభ కనబరించి గ్లోబల్ అనే పేరుకు సార్థకత చేకూర్చినట్లు గ్లోబల్ యాజమాన్యం ప్రకటించింది అనంత నగరంలో ఫలితాలను అనంత ఎత్తుకు తీసుకెళ్లడం ఒక గ్లోబుల్ కేస్ సాధ్యం మరెవరికి సాధ్యం కాలేదు వాటికి నిదర్శనం నేడు సాధించినటువంటి గ్లోబుల్ యొక్క అద్భుతమైనటువంటి ఫలితాలే నిదర్శనం మరెక్కడా మరెవరికి లేనటువంటి అద్భుతమైన మార్కులు గ్లోబుల్ సాధించినందుకు గ్లోబుల్ అధ్యాపక బృందానికి గ్లోబుల్ ఫ్యామిలీకి గ్లోబుల్ను నమ్మి చేర్పించినటువంటి తల్లిదండ్రులందరికీ కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం అలాంటే మాకు ఈరోజు ఇంకా కొంత కాన్ఫిడెంట్ పెరిగింది భవిష్యత్తులో ఎన్నైనా ఐఐటి ర్యాంకులు సాధించగలుగుతాం భవిష్యత్తులో ఎన్నైనా ఎన్ఐటి ర్యాంకులు సాధించగలుగుతాం భవిష్యత్తులో ఎన్నైనాటువంటి ఎంసెట్ ర్యాంకులు సాధించగలుగుతాం వాటికి నిదర్శనం నేడు తొలి అడుగు వేసినటువంటి ఇంటర్మీడియట్ ఫలితాలే వాటికి నిదర్శనం అని చెప్తూ ఉన్నాం భవిష్యత్తులో అద్భుతమైనటువంటి ర్యాంకులను సాధించి మీకు చూపిస్తామని చెప్పి సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాం వాటికి నిదర్శనం మా దగ్గర జరిగినటువంటి అద్భుతమైనటువంటి ప్రోగ్రాము మా టీచర్స్ దగ్గర ఉన్నటువంటి కోఆర్డినేషను మా టీచర్స్ వాళ్ళ కోసం నిరంతరం సో డే స్టా మార్నింగ్ స్టడీ అవర్స్ నైట్ స్టడీ అవర్స్ డే ప్రోగ్రామ్ అద్భుతంగా జరిపి ఈ యొక్క ఈ అద్భుతమైనటువంటి విజయానికి సహకరించినటువంటి ఆ ప్రోగ్రామే అని చెప్పి మేము నిదర్శనంగా చెప్పగలుగుతా ఉన్నాం మా ప్రోగ్రాము మా దగ్గర ఉన్నటువంటి ఆ డెడికేషన్ మా గ్లోబల్ టీమ్ యాజమాన్యము యొక్క సిస్టమేటిక్ ప్లాన్ ఆఫ్ యాక్షన్ వల్లనే మేము యొక్క అద్భుతమైనటువంటి ఫలితాలు సాధించగలిగినాం అని చెప్పి సగర్వంగా చెప్పగలుగుతున్నాము మరెన్నో ఫలితాలు సాధించగలుగుతామని అన్నటువంటి భరోసా మాకు కలిగింది ఎనీహౌ ఈరోజు మీడియా ప్రతినిధులకు సో మీడియా బృందానికి మిత్రులకు మా యొక్క తల్లిదండ్రులకు అందరికి కూడా ధన్యవాదాలు ఈ రోజు వచ్చిన రిజల్ట్స్ తో మేనేజ్మెంట్ గా మేము సభ్యుల చాలా ఆనందంగా ఉందని గర్వంగా చెప్తున్నాము మమ్మల్ని నమ్మి పేరెంట్స్ ఇక్కడ జాయిన్ చేయించినందుకు రోజు వాళ్ళ నమ్మకం నిలబెట్టుకున్నందుకు కూడా మేనేజ్మెంట్ గా మేమందరం చాలా ఆనందంగా ఉన్నాము అలాగే పిల్లల్ని తల్లిదండ్రులు ప్రేమతో చదివిస్తారు గురువులు బాధ్యతతో చదువు చెప్తారు పిల్లల్ని కష్టపడి చదవమని చెప్తుంటారు పిల్లలు ఇష్టపడి చదివారు గ్లోబల్లో దానికి మూల కారణం ఇక్కడ ఉన్న సదుపాయాల్ని ఫ్యాకల్టీని ని సమర్థవంతంగా నడిపినందుకు పిల్లలు దానిని వినియోగించుకొని ఈ రోజు ఇంత స్థాయిలో మార్కులు వచ్చినందుకు మేము గర్వంగా ఫీల్ అవుతున్నాము స్టేట్ ర్యాంకుల్లో కూడా మా పిల్లలు వచ్చేలా ఇక్కడ ఇక్కడ స్టడీ అవర్స్ కానీ ప్రోగ్రాం కానీ రన్ అయ్యి వాళ్ళు ఈరోజు ఇంత ఉత్తీర్ణత సాధించినందుకు చాలా సంతోషంగా ఉన్నాము ఇక్కడికి వచ్చినందుకు మీడియా మిత్రులకి నమస్కారాలు తెలియజేస్తున్నటువంటి ఇంటర్మీడియట్ ఫలితాలలో గ్లోబల్ విద్యార్థినిలో గ్లోబల్ స్థాయిలో అత్యుత్తమ మార్పులు సాధించినందుకు పేరు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్లో రాష్ట్ర స్థాయిలో రెండో ర్యాంక్ సాధించే నైన్ ఎయిటీ నైన్ మార్క్స్తో రెండో స్థాయి రెండో ర్యాంకును అలాగే నైన్ ఎయిటీ ఎయిట్ ఇద్దరు విద్యార్థులు మూడో ర్యాంకును అలాగే నైన్ ఎయిటీ పైన పది మంది విద్యార్థులు మంచి మార్క్స్ సాధించినందుకు చాలా సంతోషంగా ఉంది గ్లోబల్ స్థాయిలో చదివేటువంటి ప్రతి మూడు వందల మంది విద్యార్థులు సెకండ్ ఇయర్లో ఉన్నారు ప్రతి ఇద్దరిలో ఒకరికి నైన్ హండ్రెడ్ అబ్బా మార్క్స్ తెచ్చుకున్నారు రియల్లీ వెరీ వెరీ హ్యాపీ ఫర్ దిస్ అలాగే ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్లో గ్లోబల్ స్థాయిలో చదువుతున్నటువంటి రెండు వందల అరవై మంది పిల్లల్లో ముగ్గురికి ఫోర్ సిక్స్టీ ఫోర్ రాష్ట్ర స్థాయిలో మూడో ర్యాంక్ తెచ్చుకున్నారు అలాగే ఫోర్ సిక్స్టీ త్రీ ఇద్దరు విద్యార్థులు రాష్ట్రాల ఫోర్త్ ర్యాంకును అలాగే నాలుగు వందల పైన తొమ్మిది మంది విద్యార్థులు తెచ్చుకున్నారు ఈ రకంగా మనకు ప్రతి ఇద్దరిలో ఒకరికి నాలుగు వందల పైన మార్కులు తెచ్చుకోవడం చాలా సంతోషంగా ఉంది ఇంటర్మీడియట్ పాస్ పర్సెంట్ తీసుకుంటే నైంటీ సెవెన్ పర్సెంట్ సాధించినటువంటి సంస్థ గ్లోబల్ నేను సగౌరవంగా చెప్పుకుంటున్నాను దీని కారణము ఆ పిల్లలకు మంచి రెగ్యులర్టీ సిన్సియార్టీ కమిట్మెంట్ నేర్పించి అడుగడుగున మోటివేట్ చేసి వాళ్ళందరూ ఒక ఉన్నత స్థాయి గమ్యం వైపు నడిపేటట్టుగా నేను నా టీము మరియు గ్లోబల్ యా గ్లోబల్ యాజమాన్యం సహకరించినందుకు చాలా చాలా ధన్యవాదము అయితే ఇక్కడ మన ప్రోగ్రామ్ అనేటువంటిది ఏదైనా సక్సెస్ కావడానికి బేస్గా ఉండాల్సి ఉంటుంది ఫస్ట్ ప్రోగ్రామ్ నెక్స్ట్ టీచర్స్ దెన్ సపోర్టింగ్ ఆఫ్ ద డైరెక్టర్స్ అండ్ పేరెంట్స్ అండ్ యాజ్ వెల్ యాజ్ ద స్టూడెంట్స్ ఫస్ట్ ఇంపార్టెంట్ ఇంత మంచి రిజల్ట్ తెచ్చుకున్నందుకు వాళ్ళు ఉన్నటువంటి కమిట్మెంటే ప్రధాన కారణము అన్ని చోట్ల మనం టీచ్ చేస్తాం అందరూ ర్యాంకులు తెలియరు కదా ఎవరైతే ప్రత్యేకంగా బాగా చదువుకొని మోటివేటెడ్ ర్యాంక్ తెచ్చుకున్నందుకు వాళ్ళందరికీ ధన్యవాదాలు దీన్ని స్ఫూర్తిగా తీసుకొని రేపు రాబోయే ఎగ్జామ్స్లో డెఫినెట్గా మా గ్లోబల్ సెమెస్టర్ ఫస్ట్ బ్యాచ్ నుండి ఆరు మందికి ఆల్ ఇండియా స్థాయిలో నీట్ ర్యాంకులు తెప్పిస్తామని సగర్వంగా చెప్పుకుంటున్నాను అదేవిధంగా మనం ప్రకటించినటువంటి జేఈ ఫస్ట్ ఎగ్జామ్లో పన్నెండు మందికి ఎన్ఐటి సీట్లు వస్తామని అలాగే ఆరు మందికి రేపు జేఈ అడ్వాన్స్ సీట్లు సాధిస్తారని ఆశిస్తున్నాను మరియు ఆల్మోస్ట్ చాలా మంది విద్యార్థులకు ఎంసెట్ కోసం మా దగ్గర చేరినటువంటి విద్యార్థులు రిజల్ట్ సాధిస్తామని చెప్తున్నాను రేపు సంస్థలో కూడా కనీసం పదివేల ర్యాంకు ఒక ఇరవై మంది విద్యార్థులకు తప్పకుండా తెప్పిస్తామని సగౌరంగా చెప్పుకుంటున్నాను థ్యాంక్ యూ ఫర్ వన్ అండ్ ఆల్ ఈ కాలేజీ కొత్తగా ఏర్పడింది మన అనంతపూర్ జిల్లాలో ఏర్పడినందుకు మేమందరం కూడా అంటే కొత్త కాలేజీ కదా అని కొద్దిగా భయపడ్డాం కానీ కానీ ఇక్కడ ఉన్నటువంటి ఫ్యాకల్టీ అయితేనేమి ఇక్కడ ఉన్నటువంటి లెక్చరర్స్ అయితేనేమి ఇక్కడ ఉన్నటువంటి వాట్అవర్ ఎవరి ఇక్కడ ఉన్నటువంటి అన్నీ కూడా చాలా బాగా ఇచ్చి పిల్లలు మంచి ర్యాంకులు రావడానికి ఉపయోగపడినటువంటి గ్లోబల్ టీమ్కి అందరికీ కూడా మేము స్పెషల్ థ్యాంక్ థ్యాంక్ఫుల్లీ ఎస్ దట్ ద స్పెషల్ థ్యాంక్ ధన్యవాదాలు తెలియజేస్తున్నాము థ్యాంక్ యూ ఫర్ ఎవరి దిస్ ఈస్ హెండ్ స్టడింగ్ సెకండ్ ఇయర్ ఐ గాట్ నైన్ నైన్ ఎయిటీ ఫైవ్ మార్క్స్ అవుట్ ఆఫ్ థౌజండ్ మార్క్స్ థ్యాంక్ యూ ద ఫ్యాకల్టీ ఈస్ వెరీ గుడ్ హియర్ అండ్ ద ఫుడ్ ఈజ్ వెరీ గుడ్ ఈ స్పందన ఐ సెక్యూర్ నైన్ ఎయిటీ ఎయిట్ అబౌట్ అవుట్ ఆఫ్ థౌసండ్ ఐఎమ్ వెరీ హ్యాపీ టు బీ ఇన్ ద గ్లోబల్ గ్లోబల్ ఈజ్ ద నెంబర్ వన్ కాలేజ్ ఇన్ ద అనంతపూర్ గ్లోబల్ ప్రత్యేకంగా అమ్మాయిల కోసం మాత్రమే పెట్టారు పేరెంట్స్కి ఒక ధైర్యం ఇక్కడ అమ్మాయిలకి వదలాలంటే గ్లోబల్ ఫ్యాకల్టీ చాలా ఎక్స్పీరియన్స్డ్ ఫ్యాకల్టీ నియర్ బై ఫార్టీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉన్న ఫ్యాకల్టీ కూడా ఇక్కడ ఉన్నారు నా పేరు షరిఫా నేను ఫస్ట్ ఇయర్ బైపీసీ కంప్లీట్ చేశాను కంప్లీట్ చేశాను అండ్ నాకు ఫస్ట్ ఇయర్లో ఫోర్ థర్టీ త్రీ మార్క్స్ వచ్చినాయి అవుట్ ఆఫ్ ఫోర్ ఫార్టీ అండ్ ఇక్కడ మా హాస్టల్ చాలా బాగుంది ఫుడ్ కూడా చాలా బాగుంటుంది ఎక్స్పీరియన్స్డ్ ఫ్యాకల్టీ ఉంది ఇక్కడ వాళ్ళకి ఫోర్ ఫార్టీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ టీచర్స్ కూడా ఉన్నారు ఇక్కడ అండ్ ఈసారి ఫోర్ థర్టీ త్రీ మార్క్స్ తెచ్చుకున్నాను ఇంటర్ రిజల్ట్సే కాకుండా నీట్లో డాక్టర్ అవ్వాలని నా ఏం అండ్ మా టీచర్స్ కంపల్సరీ చేస్తానని చెప్తున్నారు అండ్ వీ హ్యావ్ ట్రస్ట్ ఆన్ దెమ్ అండ్ ఈ ఫ్యాకల్టీ చాలా బాగుంది అని అందరూ ఈ కాలేజ్లో చేరాలని కోరుకుంటున్నారు థ్యాంక్ యూ దిస్ ఈస్ జే ఆశ్రిత అండ్ కంప్లీటెడ్ ఇంటర్మీ ఇంటర్ ఇయర్ గ్లోబల్ జూనియర్ కాలేజ్ అనంతపూర్ ఐ సెక్యూర్ నైన్ ఎయిటీ నైన్ అవుట్ ఆఫ్ థౌజండ్ గ్లోబల్ ఈజ్ బెస్ట్ కాలేజ్ ఇన్ అనంతపూర్ ఫర్ గర్ల్స్ గుడ్ ఫ్యాకల్టీ వే గుడ్ ఫ్యాకల్టీ మోస్ట్ సీనియర్ ఫ్యాకల్టీ మంచి హాస్టల్ గర్ల్స్కి సెక్యూర్ గుడ్ మినరల్ వాటర్ హాట్ వాటర్ గుడ్ ఫుడ్ గుడ్ హాస్టల్ గుడ్ కాలేజ్ అనంతపూర్ బెస్ట్ కాలేజ్ విజయవాడ తిరుపతి అక్కడ వెళ్లకుండా అనంతపూర్లోనే చదివి బాగా మంచి మార్క్స్ తెచ్చుకోవచ్చు ఎంసెట్ కోచింగ్ కూడా ఇక్కడే గ్లోబల్ కాలేజ్లో ఇస్తున్నారు జై జైఈ మెయిన్స్ ఐఐటి